నమస్తే అందరికీ. దీపావళి పండుగకు అసలు కారణం ఏమిటి? ఈ పండుగను ఎందుకు జరుపుకుంటామో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీపావళి అంటే కేవలం పటాకులు కాల్చడం, స్వీట్లు తినడమేనా? కాదు. దీని వెనుక గొప్ప కథలు, ఆధ్యాత్మికత, ఆనందం ఉన్నాయి. ఈ పండుగలో వెలుగు, సద్గుణాలు, విజయోత్సాహం అన్నీ కలిసి ఉంటాయి. రావణాసురుణ్ణి సంహరించి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి స్వాగతం పలికారు. పద్నాలుగు ఏళ్ల వనవాసం అనంతరం అయోధ్య ప్రజలు దీపావళిని వెలుగుల పండుగగా జరుపుకున్నారు. చీకటిలో వెలుగును తీసుకురావడమే దీపావళి సారాంశం. అదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం దీపాలను వెలిగిస్తూ దీపావళిని ఘనంగా జరుపుకుంటున్నాం. పాండవులు పన్నెండు సంవత్సరాల వనవాసం, సంవత్సరం అజ్ఞాతవాసం తర్వాత తిరిగి వచ్చినప్పుడు ప్రజలు దీపాలతో నగరాన్ని అలంకరించి వారిని ఆహ్వానించారు. వీరికి అభినందనలు తెలిపేందుకు ప్రజలు ఆనందోత్సాహంగా వెలుగుల పండుగ చేశారు. ఇప్పటికీ ఈ ఆనందాన్ని మనం జరుపుకుంటూనే ఉన్నాం. నరకాసురుడు ప్రజలను తీవ్రంగా బాధించేవాడు. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి అతన్ని సంహరించాడు. ఆ రోజు ప్రజలు నరకాసుర మరణాన్ని ఆనందంగా జరుపుకున్నారు. అది సత్యం, ధర్మం గెలుపు రోజుగా నిలిచిపోయింది. ఈ గెలుపును వెలుగుల పండుగగా జరుపుకుంటూ ప్రతి ఇంటిలో దీపాలను వెలిగిస్తారు. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సంపద, శుభం లభిస్తాయనేది విశ్వాసం. గృహిణులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ ఈ రోజు లక్ష్మీ పూజ చేస్తారు. అందుకే వ్యాపారస్తులు కొత్త ఖాతాలు ప్రారంభిస్తారు, ప్రజలు పొదుపు చేయడం మొదలు పెడతారు. సంపద, సంతోషం, విజయానికి మార్గం చూపే పండుగే దీపావళి. బలిప్రతిపద. దక్షిణ భారతదేశంలో బలిచక్రవర్తి త్యాగాన్ని స్మరించుకునే రోజు బలిప్రతిపద. వామనావతారం ద్వారా బలిచక్రవర్తి పాతాళానికి పంపించబడ్డాడు. కాని అతని భక్తిని గౌరవిస్తూ సంవత్సరంలో ఒక రోజు భూలోక సందర్శన అనుమతించబడింది. ఆ రోజును గొబ్బెమ్మలు పెట్టి దీపాలతో స్వాగతిస్తూ జరుపుకుంటారు. అలానే పశ్చిమ బెంగాల్, ఒడిశా, అస్సాం రాష్ట్రాల్లో దీపావళి రోజున కాళీమాత పూజ నిర్వహిస్తారు. ఈ పూజ శక్తి, ధైర్యం, విజయాన్ని సూచిస్తుందని నమ్ముతారు. దీపావళి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం: చీకటిని తొలగించాలి, వెలుగును స్వీకరించాలి. జీవితంలోనూ అలాగే నిజాయితీ, ప్రేమ, ధర్మం ఉన్న చోట విజయం తప్పకుండా వస్తుంది. ఈ దీపావళి మన జీవితంలోనూ వెలుగులు నింపాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. దీపావళి అంటే ఆనందం. అదే మనం పంచుకుందాం.